పుట్టినా నా సమాధానం పోదు, ఎందుకంటే దేవుని ఆత్మ నాలో ఉన్నాడు. ఎందుకో నాకు ఏదో అయిద్ది ఏదో జరిగిద్ది అన్న టెన్షన్ లేదు బ్రదర్. నా హృదయంలో దేవుని సమాధానం ఇంత కూడా పోలేదు. పరిశుద్ధాత్మ నాలో ఉన్నాడు, ఆయన వ్యక్తపరుస్తున్న సమాధానం అది అసాధారణ సమాధానం. ఈ రకంగా మిగిలిన తొమ్మిది భాగములకు అదే అన్వయింపు. అందులో విశ్వాసం ఒకటి. ఈ విశ్వాసం స్పెషల్ ఏంటంటే, ముందు చెప్పిన విశ్వాసాలు ఒక విశ్వాసం ద్వారా రక్షణ, ఒక విశ్వాసం ద్వారా ఇతరులకు ప్రయోజనం, ఒక విశ్వాసం ద్వారా స్వస్థత, ఒక విశ్వాసం ద్వారా కొండలను పెకలించే శక్తి, ఒక విశ్వాసం ద్వారా దేవుని దగ్గర ఉన్నవాడిని స్వతంత్రించుకునే కృప. ఇప్పుడు ఈ విశ్వాసం స్పెషల్ ఏంటో తెలుసా? అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడే దేవుని యందు నిలిచి ఉండటం కాదు, అగ్ని పరీక్ష ఎదురైనా సరే గట్టిగా నిలబడుతుంది. ఇది ఆత్మ ఫలములో భాగమైన విశ్వాసం. ఎందులో అసాధారణ విశ్వాసం ఇది. అన్ని లైన్గా ఉంటే స్తోత్రం, హల్లెలూయా, యేసు ప్రభువే నా దేవుడని. ఏదన్నా బెడిస్తే యేసు లేదు గీసు లేదు పో, నాకొద్దు నీ యేసు దేవుడు అని అడ్రస్ లేకుండా పోయే ఆ పనికిమాలిన విశ్వాసం. ఆ విశ్వాసం అట్లాంటిది కాదు ఇది. ఆత్మ ఫలములో ఒక భాగమైన విశ్వాసం అసాధారణ విశ్వాసం. అన్ని పొందినప్పుడు విశ్వాసమే, అన్ని దేవుని నిమిత్తం లేకపోతే దేవుని పరీక్షలో పోగొట్టుకున్న విశ్వాసమే. అన్ని ఇచ్చిన దేవునికి స్తోత్రం, అన్ని తీసుకున్న దేవునికి స్తోత్రం, అన్ని తీసుకున్న దేవునికి స్తోత్రం, అన్ని ఇచ్చే దేవునికి స్తోత్రం. ఏం ఒరిగిందయా నీకు? ఇంకా బూడిద పోసుకొని కూర్చున్నావు దేవుడు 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 అని. ఒంటెలు పోయినాయి దేవుడు అన్నావు, ఎడ్లు పోయినాయి దేవుడు అన్నావు, పొలాలు పోయినాయి దేవుడు అన్నావు, స్థలాలు పోయినాయి దేవుడు అన్నావు, ఆస్తులన్నీ పోయినాయి దేవుడు అన్నావు, దాసదాసి జనాంగం పోయారు దేవుడు అన్నావు, పది మంది పిల్లలు ఒక్క దినమంది తెచ్చారు దేవుడు అన్నావు. ఒళ్ళంతా కుళ్ళిపోయి ఆ గోక్కునే జబ్బొచ్చి దౌర్భాగ్య స్థితిని అనుభవిస్తూ కూడా ఇంకా దేవుడు అంటున్నావా? బుద్ధి లేదు. ఇంత దారుణమైన పరిస్థితికి దిగజారిపోయిన నువ్వు ఒక పని చేయి, దేవుణ్ణి దూషించు, చావు. ఎవరన్నది ఈ మాట? Wife of Job. దేవునికి స్తోత్రం.
ఏ బొమ్మ అంది. అప్పుడు ఏ బయ్య ఏమన్నాడు? నిజమేనమ్మాయి, దేవుడు కూడా తన్నేవాడికే వరం ఇస్తాడు, నువ్వు చెప్పిందే కరెక్ట్ అమ్మాయి, ఇద్దరం కలిసి కూర్చొని తిడదాం దా అమ్మాయి, ఇద్దరం కలిసి సద్దాం రా అమ్మాయి అన్నాడా? సూపర్ మాట మాట్లాడతాడు. మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడకు. మూర్ఖుడు అంటే తెలుసా? కూర్చున్న కొమ్మని నరుక్కునేవాడు, నివాసం ఉన్న ఇంటికి నిప్పు పెట్టుకునేవాడు, వాడు మూర్ఖుడు. ఎంత మాట అన్నాడో తెలుసా? నువ్వు ఎట్టంటి దానివో తెలుసా? నీ మూర్ఖతతో నిన్ను నువ్వే నాశనం చేసుకునేదానివే నువ్వు పిచ్చిదానా. మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడవాకు. దేవుడు అనుగ్రహించిన ఇన్ని మేలులు ఇన్ని సంవత్సరాలు మనం అనుభవి అనుభవింప తగుదుమా? దేవుని పరీక్షలో కొద్దిపాటి శ్రమను సమస్యను శ్రమను ఎదుర్కోవటం అనే దానికి మనం తగమా? కొద్దిపాటి కీడును అనుభవింప తగమా అని ఆమెను తిట్టాడు. ఆమె దేవుణ్ణి తిట్టమంటే ఆమెను తిట్టి పంపించాడు, వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు మనకు కనపడుతున్నారు. ఇద్దరు ఒకప్పుడు దేవుణ్ణి ఆరాధించిన వాళ్ళే, భార్య భర్త. ఇద్దరు దేవుడు అనుగ్రహించిన భోగాలు అనుభవించారు, ఇద్దరు శ్రమలోకి వచ్చారు. కానీ ఎక్కువ శ్రమ ఏబు భార్యకు లేదు, ఏబుకుంది. ఏబు భార్యకు జబ్బు లేదు, ఏబు భార్యకి ఇతరత్ర సమస్యలు లేవు. కానీ ఏబుకు జబ్బుంది. బరువు బాధ్యతలన్నీ ఏబుయే పాపం. ఆమె అప్పుడు పోటు పొడిచింది లేదు, ఇప్పుడు పొడిచేది లేదు. ఎక్కువ గాయపడి ఎక్కువ దూషించాల్సింది ఎవరు ఇద్దరిలో? కన్న తల్లి పది మంది బిడ్డలు పోతే కడుపు మండదా అని మీరు అంటారేమో. తల్లికేనా ప్రేమ, తండ్రికి ఉండదా? అమ్మదేమో బయటపడుతుంది, అయ్యదేమో లోపల లోపల గుల్లైపోతుంది. తెలుసా మీకు? ఒక పాప తండ్రి ఆ పాపని ఇనుము కాల్చే దానిలో కాల్చేశారు. ఎవరో బంధువర్గమే, ఏ కక్షతోనో ఆ పాపని, ఏడెనిమిదేళ్ల పాప, చక్కని బొమ్మ, ఇనుమును కాల్చే దానిలో కరిగించే దానిలో పాపనేసి కాల్చేశారు, చంపేసి. ఆ వార్త తండ్రికి తెలిసి అప్పటికప్పుడే గుండెపోటు వచ్చి చచ్చిపోయాడు. ఆన్ the spot చచ్చిపోయాడండి వార్త విని.
ఎంత ప్రేమ తండ్రికి ఉండదు? ఇప్పుడు చెప్పండి, పది మంది పిల్లలు ఏ బొమ్మకైనా ఏబు కాదా? ఆయన పది మంది పిల్లల కోసం అనుదిన బలి అర్పించింది ఏ బొమ్మ, ఏ భయ్యా? ఆ పిల్లల కోసం ఎక్కువ తీపి కనపరిచింది ఎవరు? ఇన్ని పొంది ఇన్ని చేసిన ఏవేమో ఆయనతోనే తేల్చుకుంటాను, ఆయన మాత్రం వదిలిపెట్టను అంటే ఏ బొమ్మ అంటది, ఎందుకు మనకు పనికిరాని దేవుడు ఏం చేశాడు? ఇచ్చినట్టు ఇచ్చి అన్నీ తీసుకున్నాడు ఆ మాయద దేవుడు, తిట్టు సావు. కొంతమంది పరిస్థితులు అలా మారినప్పుడు ఇలా రివర్స్ అవుతారు. కానీ పరిశుద్ధాత్మ మూలంగా కలిగినటువంటి ఆత్మ ఫలములో ఒక భాగమైన విశ్వాసం ఎంత శక్తివంతమైందంటే అన్ని కోల్పోయినా కూడా అది మాత్రం పోదు. అగ్ని పరీక్షలో నిలబడుతుంది ఆ విశ్వాసం, అది దాని స్పెషల్, అది దాని స్పెషల్. అందుకే ఆత్మ ఫలములో భాగమైన విశ్వాసము కూడా నాకు దయచే తండ్రి. అగ్ని పరీక్షకు నిలవాలి.